ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ భవిష్యత్తు గురించి నీకైనా ఒక మాట చెబుతాను, చూసిన వెంటనే విను, అస్సలు నిర్లక్ష్యం చేయకు. నిర్లక్ష్యం చేస్తే నువ్వే నష్టపోతావు తల్లి, జాగ్రత్త అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, మన భవిష్యత్తు గురించి బాబాగారు ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నీ జీవితాన్ని ఆనందంగా జీవించాలి అని అనుకుంటున్నావు కదా, ఆ విషయం నాకు కూడా తెలుసు. నువ్వు అలా ఆనందంగా జీవించాలంటే నీ చుట్టుపక్కల వారి మాటలు అస్సలు పట్టించుకోవద్దమ్మా. ఎందుకంటే ఆ మాటల వలన నీ జీవితమే నాశనమైపోతుంది, మారిపోతుంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా మంచినే కోరుకుంటూ ఉంటావు, మంచి పనులే చేస్తూ ఉంటావు. అలాంటి నీకు నేను మంచి చేయకుండా ఎలా ఉంటానో చెప్పు. జరిగిన దాని గురించి అస్సలు ఆలోచించకు. నీకు కావాల్సింది నా బిడ్డ కోరింది స్వయంగా నేనే నీ దగ్గరకు తీసుకువస్తాను. నువ్వు ఎదురు చూసే ఒక మంచి వార్త, నీకైన వార్త నీ జీవితంలో జరిపిస్తాను. అప్పటి వరకు కొద్దిగా ఓపికగా ఉండు. ఎలాంటి వ్యతిరేకమైన ఆలోచనలు కూడా చేయకు. అనుకూలమైన ఆలోచనలు చేస్తే జీవితం అందంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా శ్రద్ధ, సబూరితో ఉండు, అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉండు. మిగతాది నీ బాబా చూసుకుంటారు కదా. నువ్వు కొంచెం ఓపికతో తెలివిగా ఆలోచిస్తే నీ మనసులో ఎలాంటి గందరగోళము ఉండదు. నా తండ్రి నాకు తోడుగా ఉన్నారు అని ధైర్యంగా ఉండు. అప్పుడు ఎవ్వరూ కూడా నిన్ను ఏమీ చేయలేరమ్మా. ఒకవేళ నీ దగ్గర ఎవరైనా నీ గురించి తప్పుగా మాట్లాడినా వారిని ధైర్యంగా ఎదిరించు. అది మౌనంగా అయినా సరే, లేదా వారు నోరు మూసే సమాధానమైనా సరే ఇవ్వు. చుట్టూ ఉన్న వారి ముఖానికి ఎన్నెన్నో కవచాలు వేసుకుని నీతో నటిస్తున్నారమ్మా. అలాంటి వారికి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వారి అర్థం లేని మాటలు మాట్లాడేవారిని అస్సలు నువ్వు పట్టించుకోకు. కాబట్టి నువ్వు కూడా అనవసరంగా ఏదీ మాట్లాడుకు. అలా మాట్లాడి నీ జీవితంలో కష్టాలు నువ్వే కొని తెచ్చుకోవద్దు. నా ఈ మాటలు నీకే ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు నీ జీవితం ఎంతో గందరగోళంగా ఉంది. నీ జీవితాన్ని నువ్వే సరిదిద్దుకోవాలి అని ముందుగానే జాగ్రత్తలు చెబుతున్నాను. నా ప్రతి మాటని విని అర్థం చేసుకొని ఉపయోగించుకుంటే నీ జీవితం మిలమిల మెరిసే బంగారంలా మారుతుంది.
ఒక్క విషయం చెప్పనా తల్లి, మనుషులకు ఎన్ని ఇచ్చినా సరే తృప్తి పడరు. అదే ఏదైనా ఒకటి ఇవ్వకుండా ఉంటే, నా బాబా నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు, నేనంటే నా బాబాకి ఇష్టం లేదు అని నన్నే నిందిస్తారు. వాళ్ళకి నేను ఎంత వరం ఇచ్చినా కానీ అంతకన్నా ఇంకా ఎక్కువ ఇవ్వమని కోరుతారు. కాబట్టి మనసుని ముందు అదుపు చేసుకోవాలి. ఇప్పుడు నీకు నా మీద ఉన్న నమ్మకం వల్లనే నీకు ఈ మాటలు చెబుతున్నాను. కష్టం వస్తే కృంగిపోకు. నువ్వు ఎవరి దగ్గర కూడా నీ అహంకారాన్ని, కోపాన్ని చూపించకు. అందరి దగ్గర అనుకూలంగా ఉండు, అనుకూలమైన మాటలే మాట్లాడుతుండు. నీకు గాయం చేసిన వారిని మన్నించి వారికి సాయం చేయి తల్లి. సకల సంపదలు నేను నీకు అందిస్తాను కదా. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ జీవితం అందంగా ఆనందంగా ఉండడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ నేను చేస్తూనే ఉన్నాను. నీ భవిష్యత్తుకి నువ్వు ఏదైతే అవసరమని అనుకుంటున్నావో అవన్నీ నేను జరిపిస్తూనే ఉన్నాను. ఇది నీకైన సందేశం బిడ్డా, నీకోసం, కేవలం నీకోసమే నీ బాబా తీసుకొచ్చిన ఒక గొప్ప వరం ఇది. అస్సలు పెడచెవిన పెట్టకు తల్లి. ఎవరు ఏమన్నా సరే నేను చెప్పినట్లుగా మౌనంగా అయినా ఉండు, లేదా వాళ్ళకి మాటతోనైనా సరే సమాధానం ఇవ్వు. మంచి దారినే నమ్ముకో, అంతా మంచే జరుగుతుంది. మంచి దారిలో వెళ్ళే నీకు ఇప్పుడు కష్టంగా అనిపించవచ్చు, కానీ ఆ కష్టమే నీకు కొన్ని రోజులలో పట్టరాని ఆనందాన్ని ఇవ్వబోతుందని గుర్తుంచుకో. గుర్తుపెట్టుకో బిడ్డా, అన్నీ నీ సాయి చెప్పినట్లుగానే జరుగుతాయి. నమ్మకంతో ఉంటే నా ఆశీర్వాదము, నా అనుగ్రహము రెండూ నీకు లభిస్తాయి. ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.